ఎంత ఇష్టం లేనో ఆమె కొంచెం రెస్ రిజిస్టర్ చేసింది రాత్రి అట్లానే నైన్ టూ ఓ క్లాక్ మళ్ళీ తాగిన తర్వాత ఆయన ఫోర్స్ చేస్తే ఈమె వద్దని చెప్ వద్దని చెప్తే ఆయన కొంచెం పెట్టి మీటర్ పైన క్రోధం వచ్చి అక్కడ కర్రలతో ఈమె తల పైన కొట్టారు కొట్టే రెండు మూడుసారి కొట్టిన తర్వాత బ్లడ్ ఊజింగ్ అయింది సో వాళ్ళిద్దరూ బోత్ లక్ష్మప్ప యాజ్ వెల్ యాజ్ సవిత బాగా అంత మూడుసారి మూడు బోటలు అయిపోయిన తర్వాత దేవి మందు తాగిన తర్వాత దేవర్ నాట్ ఇన్ ప్రోపర్ సెన్సర్ అది అయిపోయిన తర్వాత ఈమె అక్కడే ఉండేది ఈ ఈయన ఇంటి లాక్ చేసి బయటికి వెళ్ళిపోయారు మళ్ళీ తెల్లారి రోజు నెక్స్ట్ డే గాయల్ అండ్రెడ్ చేసి నాయ బ్రేక్ చేసి ఎవరో వచ్చి బాడీ ఈమెయిల్ చంపి వెళ్ారని కంప్లైంట్ చేశారు సో మొత్తం ఇట్లా ఈ స్టోరీ బయటికి వచ్చింది దట్ జస్ట్ ఫర్ ద సింపుల్ రీజన్ అంటే మోటివ్ అనేది సిన్స్ సి రెజిస్టింగ్ ఫర్ ద సెక్స్వల్ ఫేవర్స్ అందుకే బాగా సాగి ఉన్న వల్ల గోదాం కోపం వచ్చి ఆమె తలపైన కొడితే చనిపోయింది ట్వంటీ సెవెంత్ మార్నింగ్ ట్వంటీ సెవెంత్ ఆఫ్ దిస్ మంత్ మార్నింగ్ డైల్ హండ్రెడ్ ద్వారా కాల్ వచ్చింది దట్ ఇన్ ఎన్నికల్ లక్ష లక్ష సో నా ఇంట్లో ఏదో బ్లాక్ బ్రేక్ చేసి ఒక మనిషిని చంపి అక్కడ పెట్టారు ఇన్ఫర్మేషన్ రాగానే మన ఎస్ఐ గారు సిఐ గారు ఇమీడియట్ సీ క్రైమ్కి రఫ్ చేయడం అక్కడ వెళ్ళి ఒక టీమ్ ఏర్పాటు చేసి బేసికలీ కనబడి చూస్తే దిస్ వాజ్ సీన్ యాజ్ అ మడర్ సీన్ సో మనం ఇమీడియేట్ సిఐ నారాయణపెట్ టాం ఆధారంలో టీమ్ ఏర్పాటు చేసి బ్లూస్ టీమ్ అండ్ డాగ్ స్క్వాడ్ పిలిచి అన్ని సీన్స్ మంచి నిరీక్షణం చేసి దెన్ దానిపైన క్రూజ్ పైన వర్కౌట్ చేయడం స్టార్ట్ మొదలైంది దెన్ ఆఫ్టర్ ఎంక్వైరీ అండ్ ఆల్ మనకు తెలిసింది అంటే డిసీజ్డ్ బోయిని సావి సవిత రెసిడెంట్ ఆఫ్ గడి ముల్కాపల్లి ఆఫ్ దావన్ గిర్జా మండల్ ఆమె అక్కడ రెంట్లో రెంట్ తీసుకుని అక్కడ దావనగిర్జా మండల్లో ఉండే ఉండేది ఆమెకి ఇదే ఆ ఇంటి వాడు ఇన్నికలు లక్ష్మీపాతో సంబంధం ఉంది హారీ సంబంధం ఉంది ఎక్స్ట్రా మెరిటల్ అక్కడ సో ఈమె ట్వంటీ ఫిఫ్త్ నాడు ఈమె ఇద్దరు కలిసి కళ్ళు తాగారు కళ్ళు తాగిన తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఇంట్లో పోయారు మళ్ళీ లక్ష్మప్ప అరౌండ్ మధ్యాహ్నం కాల్ చేసి కళ్ళు తాగుతావా ఇంటికి రండి సో ఈమె వచ్చింది ఇంటికి సో మధ్యాహ్నం కూడా తాగారు వీళ్ళిద్దరు కలిసి ಕಲಸಿ ತಾಗಿನ ತು ಶಾರೀರಿಕ ಸಂಬಂಧ ಮೀ ಮಧ್ಯಾಹ್ನ ಅದು ದೆನ್ ಸಾಂತ್ರ ಮೀಕಟಿ ಹೋಟೆಲ್ ಒಳ್ಳಿ ತಾಗಿಟ್ ಸಿಐ ನಾರಾಯಣಪೇಟ್ ಶಿವಶಂಕರ್ ಅಂಡ್ ಎಸ್ಐ ನಮರ್ಗೀತ ಅಂಡ್ ದೇ ಆರ್ಟಾಫ್ ಫಾರ್ ಕ್ವಿಕ್ಲಿ ಡಿಟೆಕ್ಟಿಂಗ್ ದಿಸ್ ಕೇಸ್ ಯಜ್ವೆಲ್ ಆಸ್ ಎಸ್ಡಿಪಿಒ ನಾರಾಯಣ್ ಪೇಟ್ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ನೋಡಿ ಇಪ್ಪವರೆಕೂ మొత్తం కోఆర్డినేట్ చేస్తూ టీమ్స్ని సరిగ్గా గైడ్ చేస్తూ త్వరలోనే మనం ఈ కేసు డిటెక్ట్ చేశాం సో క్రైమ్ ఫిఫ్టీ ఎయిట్ ఆఫ్ ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ త్రీ నాట్ టూ టూ నాట్ వన్ అండ్ త్రీ సెవెంటీ సిక్స్ ఐపీసీ కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆయన్ని ఈరోజు డిమాండ్ చేస్తున్నాను థ్యాంక్ యూ Like, share, subscribe.